మన పెద్దలు, గౌరవనీయులు, మనకి పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఒక ప- పేరున్న ఒక మంచి వ్యక్తి మనకి ఈరోజు
మనిషి యొక్క కర్తవ్యం. మరి ఆ విధమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలకు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనేటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు కోసం ప్రతి క్షణం కూడా ఒక పక్కన కాషాయం కట్టి ధర్మ పోరాటం చేస్తున్నారు, మరో పక్కన కద్దరు కట్టి మరి ప్రజల కోసం పోరాడుతున్నారు. తంబళ్ళపల్లి రమాదేవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
బయటకు చెప్పుకోలేకపోతున్న వాళ్ళు, అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మన పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి. భాను గారు కానీ మన అక్క మన మన రమాదేవి గారు మాట్లాడతారు, మాట్లాడి పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఎందుకంటే పార్టీ ఎదగాలంటే ప్రతి ఒక్కరూ మన పార్టీలో జాయిన్ అవ్వాలి, పార్టీ బలోపేతం దిశగా ముందుకు తీసుకెళ్ళాలి. మీ నియోజకవర్గంలో మన మన అక్కలాంటి వాళ్ళు కూడా తప్ప ఇంకెవరు రాలేదు వాస్తవం చెప్పండి. మనందరం కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పనిచేద్దాం. ఏదో చిన్న చిన్న గౌరవం ఇబ్బందులు ఉంటే మనం కలుసుకొని కూర్చొని మాట్లాడుకుందాం. కానీ పబ్లిక్లో ప్లేస్ మాత్రం ఫేస్బుక్లో, వాట్సాప్లో మాత్రం మనం రచ్చ చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా అక్క గారికి, ఉదయ భవన్ గారికి, మన జనసేన పార్టీ నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. సెలవు తీసుకుని జై హింద్, జై జనసేన.
వేదికను అలంకరించిన పెద్దలు, జనసేన పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే పెద్దన్న పాత్ర వహించిన సామినేని ఉదయభాను గారికి, సోదర సమానుడు ఉమ్మడి జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారికి అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా నందిగామ ఇది నుండి ఇప్పుడు భానుగారు జాయిన్ అయ్యాక మన నందిగామగా మారింది అంటే మీరు నాలా తయారవ్వాలి అంటారు. ఎందులో? వారి యొక్క ఆదర్శాలలో, సిద్ధాంతాలలో. కాబట్టి మీరందరూ కూడా ఇది బాగా ఆలోచించండి. పదవి మనకేదో అలంకారం కోసం కాదు. రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మనమేదో పదవులు కొట్టేసి మనమేదో ఎంజాయ్ చేయాలనేది ఎవరికీ లేదని నేను నమ్ముతున్నాను. నా జన సైనికులని, నా వీర మహిళని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీరంతా కూడా పదవి అన్నది ఎందుకు కావాలి అంటే పది
మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు మనం ఎంత క్రమశిక్షణతోటి నిబద్ధతతోటి పాటిస్తామో, మరి పవన్ కళ్యాణ్ గారు మనకి నాయకురాలుగా పంపించినటువంటి తంబళ్ళపల్లి రమాదేవి గారి ఆదేశాలను కూడా ప్రతి కార్యకర్త కూడా అదేవిధంగా పాటిస్తున్నారు. వారిని అక్కడ పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుని ఏ విధంగా చూసుకుంటున్నామో మన నాయకురాలైనటువంటి తంబళ్ళపల్లి రమాదేవి గారిని కూడా నియోజకవర్గంలో అదే విధంగా మనం చూసుకొని వారి అడుగుజాడల్లో వారి ఆదేశాల మేరకు అడుగులు వేయాల్సినటువంటి కర్తవ్యం ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంది. ఎందుకంటే రమాదేవి గారు వారు నిన్నటి వరకు కూడా వారి అనారోగ్యంతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం పార్టీ ఒక కార్యక్రమాన్ని నిర్దేశించినప్పుడు అకుంఠితమైనటువంటి దీక్షతోటి తన ఆరోగ్యం సహకరించినప్పటికీ కూడా తమ పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి ఆదేశాలను అమలు పరచడానికి ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వారు వచ్చి కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఒక నాయకురాలుగా ఒక కార్యకర్త ఎలా ఉండాలనేటటువంటి దాన్ని ఆమె ముందర నడిచి చూపిస్తున్నారు. కాబట్టి వారి అడుగుల మేరకు వారిని చూసి స్ఫూర్తిని తీసుకొని ప్రతి కార్యకర్త కూడా వారి గ్రామాల్లో అదే స్ఫూర్తితోటి తమ ఆరోగ్యం సహకరించడము, మరొక మరొక ఇబ్బందులు ప్రతి కార్యకర్తలకే ఉంటాయి. కానీ ఏ ఇబ్బందులున్నా ఏ సమస్యలున్నా సరే మేడం గారి దృష్టికి తీసుకొచ్చి తద్వారా జిల్లా అధ్యక్షులు తద్వారా పార్టీ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకొని మేడం గారిని మనం చాలా అరుదైనటువంటి వజ్రం. ఎందుకంటే గ్రామం ప్రతి గ్రామంలో ప్రతి గడప టచ్ చేసినటువంటి నాయకురాలు ఈ నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే జనసేన పార్టీలో అది తంబళ్ళపల్లి రమాదేవి గారు. ప్రతి గడపలో ప్రతి కార్యకర్తని టచ్ చేశారు. ప్రతి కార్యకర్త పేరు నెంబర్తో సహా మేడం గారికి అందుబాటులో ఉంటారు. ప్రతి అందరికీ టచ్లో ఉంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే తనే స్వయంగా ఫోన్ ఎత్తి మరి మాట్లాడతారు. కాబట్టి ఇటువంటి నాయకురాలను మనకు పవన్ కళ్యాణ్ గారు పంపించడం మన అదృష్టం. కాబట్టి అటువంటి నాయకురాలు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆ నాయకురాల్ని మనం గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని గుర్తు చేస్తూ శ్రీ తంబళ్ళపల్లి రమాదేవి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అలా అలా ముందుకు వెళ్తూ ఎన్నో సేవలు చేశారు.
క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోండి, కౌలు రైతు భరోసా ఎంత ఎన్నో చేశారు. అలాంటి వారు, అలాంటి సేవలు చేసే వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతారు. సేవ ఎక్కడైనా సేవే, కానీ ఒక రాష్ట్రానికే పరిమితం కాదు పవన్ కళ్యాణ్ గారి యొక్క సేవ. అలా ఆయన ఆశించి ఉంటే, పదవి వ్యామోహం ఉండుంటే ఒక రాష్ట్రానికే పరిమితం కాదు, ఒక డిప్యూటీ సీఎంగానే ఉండి ఆయన ఏదో సేవ చేయాలని కాదు. పదవులు అలాంటివి ఆయన వెతుక్కుంటూ వచ్చాయి. ఎందుకు? పదవిలో ఉంటే కొన్ని చేయగలం కాబట్టి. రాజ్యాధికారం అనేది ఉన్నప్పుడే రాజశాసనం అన్నది అది కొనసాగుతుంది, అవునా? ఎంత చేయాలి అనుకున్నా చేయలేము, నిస్సాయలమే మనం. మనం పోరాటాలు చేస్తాం, యుద్ధాలు చేస్తాం, కావాలంటే ఏమైనా చేస్తాం పవన్ కళ్యాణ్ గారి కోసం.
సురేష్ గారు, సురేష్ గారు కూడా వేదిక మీద. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఆ శాఖల్లో ఏ విధంగా పనితీరు గ్రామ అభివృద్ధిలో కానీ అటవీ శాఖలో కానీ సార్ అన్నట్టు ఏ విషయంలో కూడా ఎక్కడా తగ్గకుండా ఇలా అన్ని గ్రామాల్లో ఒక పంచాయతీ వ్యవస్థలో కానీ సర్పంచులకు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ సీసీ రోడ్లు కానీ వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కూడా చాలా చక్కగా అన్ని గ్రామాల్లో చాలా చక్కగా జరుగుతుందంటే అది మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి ఉద్దేశం. ప్రజలకు ఏదో చేయాలనే తపన మీద ఆయన ఒక లక్ష్యంతో దశాబ్దం పైబడి పార్టీ పెట్టి ఎలక్షన్లో కూడా ఒక సీటు వచ్చి తన సీటు తాను గెలుచుకోలేని పరిస్థితిలో కూడా పార్టీని ఎక్కడా కూడా ఇచ్చేయకుండా మన కార్యకర్తల మీద ఈ పది పన్నెండు సంవత్సరాలు కూడా పార్టీని బలంగా తిప్పి అధికారాన్ని నూట యాభై ఒక్క సీటు వచ్చిన జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి పాలసీకి పరిమితం చేసి అసెంబ్లీకి కూడా రాకుండా చేసిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారిని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. అదే.
నందిగామ నియోజకవర్గం నుండి వచ్చేసిన ప్రతి కార్యకర్తకు, అందరికి కూడా పేరు పేరు నాయకులకి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నందిగామ నియోజకవర్గంలో ముఖ్య నాయకులు అలానే మొట్టమొదటి నుంచి జనసేనలో ప్రయాణం చేస్తున్న వారు, కొత్తగా నాతో పాటు కొంతమంది జాయిన్ అయ్యారు. వాళ్ళు అందరం కలిసి ఇంకా పార్టీని బాగా బలోపేతం చేయాలని చెప్పి మరి రమాదేవి గారిని కూడా ఈరోజు మరి వారి ఆరోగ్యం బాగాపోయినా మరి వారిని కూడా రమ్మని పిలిచాం. ఏడు నియోజకవర్గాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేశాం. మరి ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే మనం జిల్లాలో అధ్యక్షుడైన తర్వాత, పార్టీకి అధ్యక్షుడైన తర్వాత పార్టీ జవసత్వాలు, పార్టీలో కొత్త నాయకత్వం ఇంకా బాగా పెరగాలి. గ్రామాల్లో కూడా బలహీన వర్గాల వారు, దళితులు అందరినీ కూడా మనం హక్కును చేర్చుకోవాలి. అందరినీ హక్కును చేర్చుకుంటేనే పార్టీ బాగా బలం బలం అవుతుంది. మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరినీ బాగా దగ్గర తీసుకోవాలి. దగ్గర తీసుకుంటే బాగా ముందుకెళ్ళడానికి, స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేయడానికి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కూడా మనం బలంగా ఉన్నామంటే మన షేర్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే నేను చేసినా, భాస్కరరావు చేసినా, సాంబశివరావు చేసినా, వెంకటేశ్వరరావు చేసినా, ఎవరు చేసినా రాజ్యాధికారం, అవునా కదా? మనం ఏదైనా అధికారం సాధించాలి, పది మందికి న్యాయం చేయాలి, గ్రామంలో మనం నమ్ముకున్న వారికి సేవలు అందించాలి, నమ్ముకున్న కేడర్ని బతికించుకోవాలి. అంటే మనకు కూడా రాజకీయంగా బాగా బలంగా ఉండాలి. బలంగా ఉండకపోతే మన మాట పోలీసు వాళ్ళు వినరు, రెవెన్యూ వాళ్ళు వినరు, అధికారులు వినరు, ఎవరు వినరు. కాబట్టి బలంగా ఉన్నప్పుడే మనల్ని గౌరవిస్తారు. మన గౌరవం తగ్గకుండా మనం కూడా ముందుకెళ్తాం. కాబట్టి తప్పకుండా మనం పవన్ కళ్యాణ్ గారు బాగా కష్టపడే మనిషి. నేను చూస్తా ఉన్నాను కదా, ఏడెనిమిది మాసాలుగా ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన సినిమా ఆర్టిస్ట్ నుంచి రాజకీయాల్లోకి వచ్చినా కూడా రాజకీయాల్లో కూడా ఎంతో కష్టపడి ఆయనకున్న పంచాయతీరాజ్ శాఖకి అనేక రకాల మార్పులు తెచ్చారు ఆయన. నేను పేపర్లో చూస్తా ఉన్నాను, అధికారులు చెప్తున్నారు, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న ప్రమోషన్ ఫైల్స్ అధికారులు ఏఈ వాడు ఏఈగా ఉన్నారు, పంచాయతీరాజులో డిఈ వాడు డిఈగా ఉన్నారు, ఈఈ ఈగా ఉన్నారు, ఎస్సీ ఎస్సీగా ఉన్నారు, సిఈ పోస్ట్ అన్ని ఖాళీగా ఉన్నాయి. అంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకెందుకు అని చెప్పి అందరు ఇన్ఛార్జీలే. అటువంటి శాఖలో పెను మార్పులు తెచ్చి ఈ ప్రమోషన్స్ అందరికి కూడా అర్హత ప్రకారం ప్రమోషన్ ఇచ్చారు. ట్రాన్స్ఫర్ కూడా పెండింగ్లో ఉన్న ట్రాన్స్ఫర్ కూడా పూర్తి చేశారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చారు.